Hi viewers, welcome to my channel. ఈరోజు కర్ణుడి యొక్క దానగుణం గురించి ఒక కథ చెప్పుకుందాం. దానగుణంలో గొప్పవాడు ఎవరంటే కర్ణుడని అనుమానం లేకుండా అందరం చెప్తాం కదా. ఆ కర్ణుడి యొక్క గొప్పతనం గురించి ఒక చిన్న కథ. దానం చేసే గుణము, ప్రేమగా మాట్లాడటము, ధీరత్వము, ఉచితానుచితాల జ్ఞానము అభ్యాసం వల్ల రావండి. అవి సహజ గుణాలై ఉండాలి. ఆ గుణం కర్ణుడికి మాత్రమే ఉంది. తాను చేరదీసి ఆశ్రయమిచ్చిన కర్ణుడే దానకర్ణుడని పేరు పొందటం చూసి ఆ మాత్రం దానం నేను చేయలేనా అని కర్ణుడు దాతృత్వంతో పోటీపడి అడిగిన వారికి లేదనకుండా దానం చేస్తానని ప్రకటించాడు దుర్యోధనుడు. ఓ రోజు ఓ మునీశ్వరుడు దుర్యోధనుడి వద్దకు వచ్చి, రాజా, నేను ఓ యజ్ఞం చేయతలపెట్టాను, దానికి చాలా కట్టెలు అవసరం, ఇప్పించమని అడిగాడు. సరే, తమకు కావాల్సిన కట్టెలు తీసుకువెళ్ళండి స్వామి అన్నాడు దుర్యోధనుడు. అప్పుడు ఆ మునీశ్వరుడు, రాజా, ఇప్పుడు కాదు, యజ్ఞం ప్రారంభించే ముందు తప్పకుండా వచ్చి తీసుకువెళ్తానన్నాడు. సరే అన్నాడు దుర్యోధనుడు. చాలా రోజుల తర్వాత కాలగమనంలో ఋతువులు మారాయి. వర్ష ఋతువు వచ్చింది. మునీశ్వరుడు వచ్చి తనకిస్తానన్న కట్టెలు ఇప్పించమని అడిగాడు. స్వామి, నేను ఇస్తా అన్నప్పుడు తమరేమో కట్టెలు తీసుకువెళ్ళలేదు, మరి ఇప్పుడేమో వర్షాకాలం, ఈ సమయంలో మీకు కావాల్సిన ఎండుకట్టెలు ఎక్కడి నుంచి లభిస్తాయి స్వామి? కష్టం కదా, మరోసారి వచ్చి తీసుకువెళ్ళండి స్వామి అన్నాడు దుర్యోధనుడు. సరే అని ఆ మునీశ్వరుడు కర్ణుడి వద్దకు వెళ్ళి తన అవసరాన్ని చెప్పాడు. వెంటనే కర్ణుడు, మీరు బాధపడకండి స్వామి అని చెప్పి దుర్యోధనుడు తనకిచ్చిన భవంతిని కూలగొట్టించి అందులోని కలపను తీసుకోమన్నాడు. కర్ణుడి దాతృత్వం తెలుసుకొని దుర్యోధనుడు సిగ్గుపడి తన దాన ప్రతిజ్ఞను ఉపసంహరించుకున్నాడు. తనకు అక్కర్లేని దానాన్ని దానం చేయటం అధమం, అనుకున్న దానిలో దానం చేయటం మధ్యమం. దానం చేసేస్తే తనకు లేకపోయినా సరే చేసే దానం ఉత్తమం. ఈ గుణమే కర్ణుడికి దానకర్ణుడిగా పేరు తెచ్చింది. కర్ణుడు అంత గొప్పవాడు ఈ భూప్రపంచంలో ఎవరూ ఉండరు కదండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.